ఫేస్బుక్లో ట్రోలింగ్.
అన్న ఒక్క సెకండ్.
నన్ను ప్రెస్ మీట్ చెప్పమంటారా?
అన్నా
ఏమన్నా మీరు అడుగుతారు అనుకున్నానే.
ఏం లేదన్నా, మీరు బాదుడే బాదుడు, ఇదేమి కర్మ బాబు, భవిష్యత్తు బాబు గ్యారంటీ అనే ప్రోగ్రాంలు చేశారు. బాగా కష్టపడ్డారు పార్టీలో. నిన్న ఏదో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. నాకు పార్టీ గుర్తించడం లేదు, నా గురించి ఏందందో చెప్తా ఉండారని.
నేను చెప్పినా నా మాట పార్టీ గుర్తించలేదన్నా,
అవునా? అవి నా పైన చాడీలు చెప్పి నన్ను
ఉండండి ఒక నిమిషం. పార్టీలో కొంతమంది నేను పార్టీ కోసం కష్టపడుతున్నాను, రాయలసీమలో ఎవరు ఏ నాయకులు కూడా కష్టపడి నేను చేశాను, కానీ నా పైన మా పార్టీలో ఉన్న కొందరు వ్యక్తులు నన్ను పైన అధిష్టానానికి
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నేను, RAYACHOTY నియోజకవర్గ ఇన్ఛార్జ్ను. ఈరోజు కూడా ఈ క్షణానికి కూడా నేనే కొనసాగుతాండా. నేనే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉంటాను. ప్రజలకు, క్యాడర్కు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వదంతులు నమ్మాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒకరిద్దరు ఎవరన్నా వచ్చిన వాళ్ళు పోయే వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్తాంటారు, అంత మాత్రాన మనం నమ్మాల్సిన పని లేదు. నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని. 2024 ఎన్నికల్లో నేనే పోటీ చేస్తాను.
అంటే ఏ పార్టీ నుండి మీ పార్టీలో ఉన్న కొందరు వ్యక్తులు వేరే పార్టీలో మేము ఈరోజు రాజీనామా చేయాలని చెప్పి అనుకున్నారంట. కానీ దాన్ని
దాని గురించి
నేను రాజీనామా చేసేది ఏంది? నేను రాజీనామా పార్టీకి చేయను.
మీరు కాదు,
నన్ను పార్టీలోంచి తీసేస్తే వెళ్ళిపోతా.
మీ వర్గీయులు,
నేను రాజీనామా చేయనయ్యా. నేను ఎందుకు చేస్తాను? నేను ఇన్ఛార్జిను.
మీరు కాదన్నా,
మీ వర్గీయులు.
ఆయన
రమేష్ రెడ్డి
మా
చెప్పడము మీ అనుచరులు
వర్గీయులు.
వర్గీయులు అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు రాజీనామా చేయొచ్చు, ఉంటారో ఉండరో అది వాళ్ళ ఇష్టం కదా. నేనైతే రాజీనామా చేయను, నన్ను తీసేస్తే వెళ్ళిపోతా.
ఇంకోటినా
అట్లా
దీపక్ రెడ్డి, కిషోర్ రెడ్డి మిమ్మల్ని హైదరాబాద్ పిలిపించి నీ పర్ఫార్మెన్స్ నో
తీసేస్తే వెళ్ళిపోతామంటే పొమ్మని లేక పొగ పెడితే పోవాల్సి వస్తుందేమో.
అప్పుడు ఆలోచన చేద్దాం సర్ఫరాజ్.
సర్పరాజ్ ఒక మాట. దీపక్ రెడ్డి, కిషోర్ రెడ్డి మిమ్మల్ని హైదరాబాద్ పిలిపించి నీ పర్ఫార్మెన్స్ బాగలేదు అని
బాగలేదు, 3 సంవత్సరాల నుంచి కొంచెం తిరగలేదు అనే ఒక అవాస్తవమైన ఒక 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 ఇది ఏమంటారు దాన్ని, ఒక అదేదో ఒక తయారు చేస్తారు కదా ఇన్ఫర్మేషన్, ఒకటి రిపోర్ట్ తయారు చేసి మా అధినేతకు పెట్టినట్టు ఉన్నారు.
ప్రొఫైల్ రిపోర్ట్.
నాకు తెలిసి 25 సంవత్సరాల అనుబంధం నాకు మా అధినేతకు. 25 సంవత్సరాల్లో నా గురించి కొత్తగా రిపోర్ట్లు తీసుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తాను. నేను తిరిగింది లేదు, క్యాడర్కు తెలుసు, ఇక్కడ ఉన్న నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. కొంతమేరకు పార్టీకి తెలియకుండా పోతే అది వాళ్ళ బాధ్యత, కానీ నాకు సంబంధించిన సబ్జెక్టు కాదు. ఎస్, నేను తిరిగినా, పార్టీ కోసం కష్టపడినా, పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయినా నేనే ఎన్నికల్లో పోటీ చేస్తాను.
చంద్రబాబు నాయుడుతో నేను తేల్చుకుంటానని చెప్పి మీరు వాళ్ళకి చెప్పినట్టు కూడా సమాచారం.
నేను ఎవరితో తేల్చుకోను.
నాకు ఎవరితో తేల్చుకోవాల్సిన అవసరం లే.
అంటే టికెట్ విషయంలో
నేను ఈ ఫేట్ నమ్ముకొని బతికేవాడిని. నాకు ఈ ఫేట్ ఉంటే నాకు చంద్రబాబు టికెట్ ఇస్తాడు, నాకు ఇది లేదు ఇవ్వడు ఆయన. ఏమైపోతుంది దాంట్లో? ప్రజాస్వామ్యమయ్యా, నువ్వు కూడా పోటీ చేయొచ్చు, నువ్వు కూడా గెలవచ్చు, దాంట్లో తప్పే ఉంది, నేను సహకరిస్తాను.
ఒకవేళ వాడి టికెట్ ఇవ్వకుంటే టీడీపీ వేరే పార్టీకి ఏమైనా వెళ్తారన్నా?
అది ఆ రోజు ప్రశ్న. ఆ రోజు ఇప్పుడు వారం రోజుల తర్వాత తినే బిర్యానీ ఇప్పుడు నుంచి తయారు చేస్తామా? కుళ్ళిపోదు, వాసన వస్తుంది అది. అట్లా ఏ రోజు ప్రశ్న ఆ రోజు చేసుకున్నాం, మళ్ళా కూర్చున్నాం, మళ్ళా మాట్లాడుకున్నాం. అడిగిపోతాను, గల్ఫ్కి వెళ్ళిపోతా అంటే నేను త్వరగా తీసుకోవాలి మీరు బయటలో.
సాక్షాత్తు కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీ ఇంటికి వస్తుంటే మీరు కాంగ్రెస్ పార్టీకి పోకుండా తెలుగుదేశం పార్టీకే సేవలు అందించారు మీరు. అలాంటిది నిన్న మీరు భావోద్వేగానికి లోనయ్యి ఆవేదన వ్యక్తం చేశారు, పార్టీలో నాకు నా పైన చాడీలు చెప్పి నన్ను దూరం చేస్తున్నారు అని.
నీకు మొదటి ప్రశ్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మా ఇంటికి వచ్చినాడని, అంతే కదా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాలాయన, ఏదో నాకు బంధువు అని మా నాయన దినం కాబట్టి వచ్చినాడు.
హెలికాప్టర్లో మీరు
అవు, మా నాయన దినం కాబట్టి వచ్చినాడు. మా నాయనకు వాళ్ళ నాయనకున్న అనుబంధం కోసం వచ్చినాడు. ఆయన నెక్స్ట్ అయిపోయినా ఇంకేమన్నా ఉందా? రెడ్డి మా ఇంటికి వచ్చినాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా. నా బాధ ఏంటంటే ఈ దేశంలో ఉండే మైనార్టీలు కాంగ్రెస్ పార్టీకి కాకుండా వైసీపీకి ఓటేయడం చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి పోయి నరేంద్ర మోడీ దగ్గర పొద్దున్న లేచిన నుంచి మోకరిల్లే వ్యక్తికి ఈరోజు మైనార్టీలు ఓట్లు వేస్తారంటే నాకు చాలా బాధగా ఉంది. నా సోదరులు ఎందుకు ఈ తప్పుదం చేస్తుంటారు అని. వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశంకే ఓట్లు వేయచ్చు, లేకుండా పోతే కాంగ్రెస్కైనా ఓటు వేయచ్చు. కానీ పోయి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఇంకా అంతకంటే ఒక అది ఏమంటారు, ఆత్మహత్య సదృశ్యం అంటారు దాన్ని, అది చేసుకున్నట్టే లెక్క. కాబట్టి మైనార్టీలు దయచేసి జగన్మోహన్ రెడ్డికి ఓటేయకూడదని అభ్యర్థిస్తాను.
ఇప్పుడు మీరు టీడీపీ కాంగ్రెస్కే వేయాలి అంటే కాంగ్రెస్కి కూడా
నాకేయాల రమేష్ రెడ్డికి, నాకేయాల రమేష్ రెడ్డిగా నాకేయాల. నేను సెక్యులర్ మ్యాన్, నేను ఇండివిజువల్గా సెక్యులర్ మ్యాన్,
మీరు కాంగ్రెస్కి కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తారు.
నేను ఇండివిజువల్గా సెక్యులర్ మ్యాన్. నాకు ఏ పార్టీలతో సంబంధం ఉండదు, సెక్యులర్గా ఉంటా.
మీరు ఇప్పుడే అంటే కదా.
ఇప్పుడే చెప్పారు కదా, ఓటేస్తే కాంగ్రెస్కి వేయాలా లేకపోతే టీడీపీ వేయాలా.
మీరు వేయాలా, మీరు అట్లా వేస్తే నాకు మేలు కదా అని అట్లా. ఏమైనా వ్యత్యాసం కనపడిందా?
అవును, చాలా కనబడింది.
ఏం కనపడలేదే. నేను ఆడ కూడా చంద్రబాబు నాయుడు గారు నన్ను 25 సంవత్సరాల నుంచి నేను ఈ పార్టీలో పనిచేసినాను, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే పనిచేసినారు.
ఒకటి రెండు బాధాకరమైన సంఘటనలు ఉండొచ్చు, అంటా ఉంటారు. అంత మాత్రాన ఈ ధైర్యం కోల్పోను. ఈ ప్రాణం ఉన్నంత వరకు, ఈ భూమి పైన ఉన్నంత వరకు ఈ ప్రాంతం పైనే ఉంటాను నేను. ఈ ప్రాంతంలో పోటీ చేసేవాడిని నేను అని చెప్పిన.
ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా
ఈ ప్రాంతంలో ఏ పార్టీ?
మళ్ళా అదే చెప్తా,
ఈ ప్రాంతంలో అంటే ఏ పార్టీ తరఫు,
ఎప్పుడు మీటింగ్ పెట్టినా
RAYACHOTY నియోజకవర్గంలోంచే పోటీ చేస్తా నేను.
ఏ పార్టీ తరఫున అంటే ఏ పార్టీ తరఫున?
మళ్ళీ నన్ను ట్రాన్స్ఫర్ ఎవరు చేయరు కదా, మీ మాదిరి ట్రాన్స్ఫర్ చేయలేరు కదా.
ఇంకోటి నా ఎప్పుడు ప్రెస్ మీరు
ఈడుంటాడు, ఆడుండడు. ఆడ అది ఆత్మీయ సమావేశం, ఆత్మీయ సమావేశం అది.
ఆడ సమావేశం మీరు పెట్టారు కదా, దానికి పెట్టాలి కదా.
ఎన్టీ రామారావు మా నాయన ఉంటారు దాన్ని చూసేదాన్ని. నా ఆత్మీయులు చూస్తారు.
టీడీపీ దాన్ని పెట్టేప్పటికి వాళ్ళ టీడీపీ నాయకులు కార్యకర్తలు
టీడీపీ కాదు అది, ఆత్మీయ సమావేశం.
బంధువర్గులు స్నేహితులు మాత్రమే వస్తారు కాబట్టి అది.
వచ్చింది.
అది కేవలం నా బంధువులు, నా ఆత్మీయ బంధువులు.
రంగప్ప గారి కుటుంబంతో ఉండేటువంటి ఆత్మీయ సమావేశం.
అట్లా తెలుగుదేశం అని నేను అనలేదే, మీటింగ్ అని అనలేదే. అది నా ఆత్మీయ సమావేశం. ఈ రోజు రేపు కూడా ఉంది రామాపురంలో ఆత్మీయ సమావేశం. 6 మండలాల్లో ఉంటుంది. అది పార్టీకి సంబంధం కాదు.
అక్కడ ఏం బాంబు పేల్చబోతున్నారు?
అక్కడ కూడా ఒకటే చెప్పేది, మీరు సమాయత్తంగా అండి, ఏ పరిస్థితుల్లో అయినా నన్ను గెలిపించేదానికి బాధ్యత మీరు భుజస్కంధాలపైన వేసుకోండి. రాజకీయ పార్టీల గురించి కాదు మీకు ఇక్కడ, వ్యక్తిగత సంబంధాలతో నా కోసం పనిచేయండి.
ఏ పార్టీ అయినా
అది డిసైడ్ చేసేదయ్యా.
నేను
నేను రమేష్ రెడ్డిగా పోటీ చేస్తాడా, నాకు ఓటేయండి.
ఏ పార్టీ అభ్యర్థి,
నేను ఏ పార్టీలో పోటీ చేస్తే ఆ పార్టీకి చేస్తావు, దాంట్లో ఏముంది, పెద్ద ప్రశ్న కాదు అది. రమేష్ రెడ్డిగా నేను పోటీ చేస్తాడా, నాకు ఓటేయండి దయచేసి.
ఇది క్లియర్.
ఇంతకుముందు రమేష్ రెడ్డి మాటలకు ఈరోజు రమేష్ రెడ్డి మాటలకు వ్యత్యాసం ఉంది.
పదునెక్కిందా వ్యత్యాసం?
గెలిచినా కూడా నేను సీఎం చేస్తా అంటే మీరు గెలిచి ఆ పక్క వెళ్ళిపోవచ్చు, ఇండిపెండెంట్ గానే గెలిచి దాన్ని రెబల్ అంటారు కదా.
కాదు, అది రెబల్ ఎందుకైతే అది ఇండిపెండెంట్.
పార్టీ కండువా కప్పుకొని మీరు పోటీ చేస్తే మీరు గెలిచిన తర్వాత నేను సీఎం
నేను ఎన్టీఆర్ పార్టీని గెలిపిస్తా. ఇక్కడ ఎన్టీఆర్ స్థాపించిన ఆశయాన్ని గెలిపిస్తా.
ఎన్టీఆర్ పార్టీ. నిన్న మీరు వేసిన బ్యానర్ ఫ్లెక్సీలో కూడా చంద్రబాబు ఫోటో అంటే
అందుకే ఎన్టీఆర్ బొమ్మ పెట్టాను. వైసీపీలో నేను పోటీ చేసిన ఎన్టీఆర్ బొమ్మ పెట్టి ప్రచారాన్ని,
అయితే వైసీపీ ప్రచారానికి వెళ్తున్నారా?
వైసీపీకి పోటీ చేసిన ఎన్టీఆర్ బొమ్మ పెట్టే ప్రచారానికి పోతా.
సినిమా లేకపోతే.
అంటే వైసీపీలో
ఎన్టీఆర్కు ఉన్న
ఎవరి దగ్గరికి పోయినా ఎన్టీఆర్ బొమ్మ పెట్టే పోతా.
పోటీ చేయను అంటే వైసీపీ ఎలాగో ఎన్టీఆర్కు జిల్లా అని ప్రకటించి ఎన్టీఆర్ని ఎలాగో గౌరవిస్తుంది.
మేము కూడా అట్లే గౌరవించినాం.
అంటే మీరు వైసీపీతో పని చేయాల్సి
అట్లా కాదు, ఏ సిపిఐలో పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకుంటా నేను. సిపిఐ, సిపిఎం, బీజేపీ, టీఆర్ఎస్, ఏ పార్టీ, ఎంఐఎం ఏదైనా కానీలే, ఏ పార్టీలో నేను పోయి పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది నాకు.